వివాహం కాని వాళ్ళు లైవ్లో ఎవరైనా ఉన్నారా? ఇప్పుడే అద్భుతం జరుగుతుంది. వివాహం జరుగుతుంది. టచ్. శాపాలు విడుస్తున్నాను. టచ్. వివాహం జరుగుతుంది. Touch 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 touch.
ఏటి టచ్ చేస్తే పెళ్ళైపోయిద్దేటి అనుకుంటున్నారా? కొంతమంది నవ్వుకుంటూ కూడా ఉండొచ్చు. బట్ నేనైతే సీరియస్ విషయాలు రెండు చెప్పాలనుకుంటున్నా. ఒకటేంటంటే, మీకు నిజంగా పెళ్ళి కాకపోతే, పెళ్ళి చేసుకోవాలి అని ఉంటే ఈ పాస్టర్ దగ్గరికి లేదా ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే అక్కడికి పెళ్ళి కాని అబ్బాయిలు, పెళ్ళి కాని అమ్మాయిలు అందరూ వెళ్ళారనుకోండి, వెళ్ళేటప్పుడు విడివిడిగా వెళ్ళి ఇలాగా చేయి పెట్టి టచ్ అనిపించుకొని తిరిగి వచ్చేటప్పుడు అక్కడ పెళ్ళి కాని అమ్మాయిలు పెళ్లి కోసం వచ్చి ఉంటారు కదా, వాళ్ళల్లో మీకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని అలాగా సెట్ చేసేసుకోండి. అలా సెట్ చేసుకోవచ్చు కూడా. ఇది ఈజీ మెథడ్. లేదంటే ఈ మ్యాట్రిమోనీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి టెన్షన్ పడాలి, వయసు అయిపోతూ ఉంటుంది. బాగుంది కదా ఐడియా. ఇక నెక్స్ట్ సీరియస్ విషయం, నిజంగా సీరియస్ విషయమే. ఇక్కడ ఎవరి తలైనా మంచిగుందా? అందరి ముఖాలు తలలు జిడ్డుగారిపోతున్నాయి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి ఇంత నూనె పెట్టేసి, అంటే ప్రేయర్ ఆయిల్ అంటారు కదా, సో అదేమన్నా పెట్టి ఇంత జిడ్డు చేశారా, లేదా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇంత జిడ్డుగా వచ్చారా తెలియదు. సో అందరూ మధ్య పాపడి తీసేసి మంచిగా నూనె పెట్టి దువ్వేసి మగాళ్ళైనా ఆడాళ్ళైనా అలా ఉన్నారు. అయితే ఇక్కడ అందం గురించి మాట్లాడతారేంటండి మీరు అని అనొచ్చు. మీరైనా నేనైనా పైకి ఏదైనా అన్నా కనీసం ఒక పూల మొక్క కొనాలన్నా, ఇంటికి సంబంధించి ఇంట్లో పెట్టుకోవాల్సిన ఏ వస్తువునైనా రంగు రూపు మంచిగా ఉంటేనే కొనుక్కుంటాం. అలా కొనుక్కోవడం కూడా తప్పు కాదు. సేమ్ టు సేమ్ మన పార్ట్నర్ని, మన ఇంట్లో ఎప్పటికీ మన జీవితకాలం ఉండే ఒక మనిషిని ఆ మాత్రం సెలెక్ట్ చేసుకోవడంలో తప్పులేదు. సో నేనేమంటానంటే, ఒక స్టైల్ లేకుండా, ఒక మెయింటెనెన్స్ లేకుండా ఎలా పడితే అలా ఉండి పెళ్ళిళ్ళు కాలేదు అనుకుంటే ఆ మంచిగా మెయింటైన్ చేసిన వాళ్ళకే పెళ్ళిళ్ళు కావు. చేసుకున్నా దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. అంత చాలా పెద్ద టాపిక్. అంత దాంట్లో మనం బేసిక్ ఏంటంటే మనల్ని మనం మెయింటైన్ చేసుకోవడం. అది పర్సనల్గా అయినా, ఫినాన్షియల్గా అయినా, లేదంటే కుటుంబ పరంగా అయినా అన్నీ. అందులో మనకి బయటికి ఈజీగా కనిపించేది మన బాడీ మెయింటెనెన్స్. అదే చక్కగా లేకపోతే ఎవరు పెళ్లి చేసుకుంటారు? అంటే నేను ఏమంటానంటే, నూనె పెట్టుకోకూడదా, జిడ్డుగా ఉండకూడదా? ఉండొచ్చు, కానీ ఎప్పుడు, ఎలా, ఇవన్నీ తెలిసి ఉండాలి. అలా మనల్ని మనమే మెయింటైన్ చేసుకోలేకపోతే ఒక ఫ్యామిలీని, ఇన్ని ఎమోషన్స్ని ఎలా మెయింటైన్ చేస్తాం? సో పెళ్ళి అన్నది మెయింటెనెన్స్ మీద ఉంటుంది. అది జస్ట్ ఫిజికల్గానే కాదు, అన్ని రకాలుగా చూసుకోవాలా. యాక్చువల్గా నేను ఇలా చెప్తే నేనేదో తక్కువ చేశానని అనిపిస్తుంది, కానీ మన పెద్దోళ్ళుండి ఏ కుమారి శతకం, కుమార శతకం లాగా కొన్ని విషయాల్ని చెప్తా ఉంటే ఓకే, మంచి విషయాలు ఇవన్నీ అవసరమైనవి అని అనిపించేది. లేదా టాచ్ అనకముందే, ఈ పాస్టర్ కళ్ళు మూసుకుని ప్రార్థన చేయకముందే ఆ విషయం వీళ్ళకి చెప్పినా ఇంకా బాగుండేది. అక్కడెక్కడా చెప్పినట్టు లేరు కాబట్టి నేను జస్ట్ మెన్షన్ చేస్తున్నా. ఇంతకీ వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టో లేదంటే నిజంగా పెళ్ళి కాని వాళ్ళో మనకు తెలీదు.
ఏదేమైనా విషయం అయితే అది. పాస్టర్ గారు ఇంతకీ వాళ్ళ నెత్తి మీద జుట్టు మీద చేయి పెడుతున్నారా, లేదంటే జిడ్డు లేని జుట్టుకి బాగానే పెట్టారు, జిడ్డున్న తలకి మాత్రం నుదుటికే పెట్టారు. సరే, ఏదో ఒకటి అందరూ పెళ్లి చేసుకుని సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను.